హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మన బేసిక్ టైలరింగ్ క్లాస్లో క్రాస్ కటింగ్ పేపర్ మీద కట్ చేసి చూపించబోతున్నానండి. అంతేకాదండి, క్లాత్ మీద కూడా ఈ క్రాస్ కటింగ్ లైనింగ్ కట్ చేసి ఎలా సెట్ చేస్తారు అనే విధానాన్ని కూడా నేను ఈ క్లాస్లో మీకు వివరించబోతున్నానండి. ఇప్పుడు నేను ఈ న్యూస్ పేపర్ని క్లాత్ అనుకోండి, కాసేపు ఇలా రెండు మడతలు ఫోల్డ్ చేశాను. ఈ విధంగా మడతని ఫోల్డ్ చేశాను నేను ఈ న్యూస్ పేపర్ని. తర్వాత టేపు సహాయంతో కాకుండా ఓన్లీ బ్లౌజ్ సహాయంతో నేను క్రాస్ కటింగ్ మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మన బ్లౌజ్ ఆదిని పట్టి మనం కట్ చేసుకోవాలి. ఇటు చూడండి, బ్లౌజ్ ఆది వచ్చేసేసి నేను బ్లౌజ్ పెట్టి చూసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ని రివర్స్ తిప్పాను నేను. ఫస్ట్ మనం ఇక్కడ ఒక అర ఇంచ్ మనము ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం. ఎందుకంటే అర ఇంచ్ మనకు కుట్లోకి అనమాట. ఇలా హాఫ్ ఇంచ్ మనం కుట్లోకి మార్కింగ్ చేసుకుంటాము. తర్వాత మనం బ్లౌజ్ ఇలా మన వైపు నుంచి పెట్టుకొని ఇక్కడ కుట్టు దగ్గర మరియు ఖర్చు దగ్గర ఇటు ఇలా కరెక్ట్గా పెట్టుకొని ఇక్కడ మనం ఎక్కడైతే కుట్టు పెట్టామో ఆ కుట్టు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, లాస్ట్ ఖర్చు వరకు మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నెక్ పట్టుకొని పైన ఇక్కడ వెడల్పు చూసుకోవాలి. ఇక్కడ నుంచి అర ఇంచు నుంచి ఇక్కడ మనం పైన హ్యాండ్ ఎక్కడ జాయిన్ చేసామో ఆ ఖర్చు వరకు ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. తర్వాత మనకు ఇక్కడ కుట్టు వరకు ఈ విధంగా మనము మార్క్ చేసుకోవాలి. ఇలా లైన్ గీసుకోవాలన్నమాట. మనకు బ్లౌజ్ కొలతతో పాటు ఖర్చుతో సహా మనకి బ్లౌజ్ అనేది మనం ఆది తీసుకుంటున్నాం మనము. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఇక్కడ వదిలేసాము. ఇప్పుడు నెక్ పొడవు చూసుకుంటున్నాం. ఇక్కడ నెక్ ఉంటే ఈ నెక్ దగ్గర నుంచి మనము పైకి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ పైన తీసుకోవాలన్నమాట. మార్క్ చేసుకోవాలి. తర్వాత మనం బ్లౌజ్ పొడవు చూసుకుంటాం.
ఈ పొడవు వచ్చేసేసి పైన భుజాల దగ్గర నుంచి నడుము వరకు ఇలా లాగి పట్టుకొని, గట్టిగా లాగి పట్టుకొని, ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ మనం వదిలేసాం కదా కుట్టులో నుంచి, దానిపై నుంచి ఇక్కడ మనం ఇలా పైకి ఖర్చు పైకి మార్క్ చేసుకుంటాం. ఇది పొడవు అండి. బ్లౌజు పొడవు చూసుకున్నాము, వెడల్పు చూసుకున్నాము, ఇటు మళ్ళీ నడుము వెడల్పు చూసుకున్నాము. మొత్తం ఇలా మనం బ్లౌజ్ పెట్టేసేసి చూసుకున్నాం. చూసుకున్న తర్వాత మనం ఇప్పుడు భుజాలు చూసుకుంటాం. ఇక్కడ షోల్డర్, ఈ షోల్డర్ వచ్చేసేసి ఈ లెంత్ భుజాలు ఉన్నాయి కదండి ఇక్కడ, ఈ లెంత్ని మనం రెండింతలు పెట్టాలి. ఇక్కడ కుట్టు దగ్గర ఒకటి, ఖర్చు దగ్గర ఒకటి, ఇక్కడ కుట్టు దగ్గర ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టు వరకు, తర్వాత ఖర్చు రెండు మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ మనము ఇలా రెండు మార్కులు చేసుకోవాలి మనము. తర్వాత మళ్ళీ అదేవిధంగా లాస్ట్ ఖర్చు నుంచి ఈ ఖర్చు వరకు ఈ విధంగా అయితే మనకి ఇక్కడ భుజాలు అనేటివి వచ్చేసింది అనమాట. ఇక్కడ పొడవు భుజాలు వచ్చేసింది. మళ్ళీ మనకి ఇక్కడ నెక్ కూడా మార్క్ చేసుకున్నాము. తర్వాత ఈ బ్లౌజు నెక్ వరకు మనం ఒక భుజాల దగ్గర నుంచి నెక్ వరకు మనం ఒక లైన్ గీసుకుంటాం. దీన్ని బాక్స్ లాగా చేసుకుంటాం. చూసారా, బాక్స్ లాగా చేసుకున్నాను. తర్వాత మనము ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చుతో సహా ఇలా లైన్ గీసుకొని ఈ లైన్కి ఇక్కడ మనం ఇలా గీసుకుంటాం. చూసారా, ఒక హాఫ్ ఇంచ్ పైకి గీసుకోవాలి కుట్లో అనమాట. తర్వాత మనము ఇక్కడ 1.5 ఇంచ్ ఈ మూల కాడ నుంచి ఈ మూల దగ్గర నుంచి 1.5 ఇంచ్తో రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇక్కడ రౌండ్ గీసుకోవాలి. ఇది మన బ్లౌజు లూజ్ అండి. మనం ఇక్కడ 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు తీసుకున్నాము, ఖర్చుతో సహా మనం తీసుకున్నాము. ఇక్కడ మనము స్లేట్ నెక్ ఇక్కడ వచ్చేసేసి మనకి 2.5 వచ్చింది. 2.5 వస్తే ఇక్కడేమో మళ్ళీ 2.5నే వచ్చింది. అప్పుడు మనం ఇక్కడ 2 ఇంచులు మాత్రమే, అర ఇంచు ముందుకు పెట్టుకోవాలన్నమాట. పలక నెక్ కాబట్టి అర ఇంచు ముందుకు పెట్టుకొని ఇది కుట్లోకి అనమాట. అర ఇంచు కుట్టాక మళ్ళీ మనకు సేమ్ అలా వస్తుందన్నమాట. అర ఇంచు ముందుకు పెట్టుకున్నాం. చూసారుగా ఈ విధంగా.
స్లేట్ నెక్ అండి, పలక నెక్ అంటారు, స్లేట్ నెక్ కూడా అంటారు. ఇప్పుడు నేను దీన్ని కట్ చేస్తున్నాను. నేను టేప్ ఏ విధంగా కూడా ఉపయోగించలేదు. ఇది మనది కుట్టండి, ఇది ఖర్చు. మనం ఖర్చుతో సహా మనం ఇక్కడ ఖర్చుది కూడా కలిపి కట్ చేయాలన్నమాట. ఇది మాత్రం కట్ చేయొద్దండి, ఇది కుట్టులోకి. ఇది కట్ చేసేస్తే మళ్ళీ మనకు బ్లౌజ్ అనేది మొత్తం టోటల్గా పోయినట్టే. ఇంకా ఈ విధంగా మనము స్లేట్ నెక్ కట్ చేసాం, చూసారా? ఈ విధంగా అర్థమైందా? ఇది పలక నెక్కు. ఈ పలక నెక్కుకి మనం ముందు క్రాస్ తీసుకుంటాం ఈ విధంగా. మనం ప్రతి వీడియోలో రౌండ్ నెక్ రౌండ్ నెక్ అని ప్రాక్టీస్ చేసాం ఇంతకుముందు. ఇప్పుడు మనం స్లేట్ నెక్ అనమాట. ఈ స్లేట్ నెక్ హాఫ్ ఇంచ్ ముందుకి కట్ చేసుకోవాలన్నమాట. కుట్టేసరికి మళ్ళీ పెద్దగానే దిగుతుంది. ఇక్కడ మళ్ళీ మనకు ఇక్కడ ఇది కూడా ఖర్చు ఇంత తీసుకుంటాం అనమాట. ఈ కుట్టేటప్పుడు ఇక్కడ ఖర్చు తీసుకుంటాం. మనకి ఇక్కడ మిగిలేది 2.5 3 ఇంచులు మాత్రమే మిగులుతుంది ఇక్కడ భుజాల దగ్గర. ఇప్పుడు మనం ముందు భాగం కట్ చేయబోతున్నాము, క్రాస్ కటింగ్. ఇప్పుడు మనకి క్లాత్ కాదు కాబట్టి పేపర్ మీద కట్ చేస్తున్నాం కాబట్టి పేపర్ మీద చూపిస్తున్నాను. రెండో పేపర్ మీద నేను చూడండి, ఇక్కడ వచ్చేసేసేసి ఇలా మూలకి, ఇక్కడ మూల ఉందా, ఈ మూల ఉన్న భాగంలో మనము ఇలా ఇలా పెట్టొద్దు, ఇది సాదా కటింగ్ అయిపోతుంది. మనం ఇక్కడ ఇలా పెట్టాలి క్రాస్గా, ఈ మూలకి క్రాస్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. చూసారుగా, ఈ విధంగా సెట్ చేసుకొని మనం భుజాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా మనం గీసుకోవాలి. చంక కూడా సేమ్ గీసుకోవాలి, చంక కూడా ఏ విధంగా ఉందో అట్లా గీసుకోవాలి. తర్వాత ఇక్కడికి వచ్చేసేసి కింద వరకు ఇక్కడ ఇలా గీసుకోవాలి మనము నెక్ పొడవు. తర్వాత నెక్ పొడవు చూసుకోవాలి బ్లౌజ్ తోటి. ముందు భాగంలో కొలత ఏది పెట్టేది లేదండి. వెనక భాగం మనం తీసామంటే మొత్తం ముందు భాగం ఇలా పెట్టేసేసి తీసుకోవచ్చు. వెనక భాగం పెట్టేసి మనం ముందు భాగం తీసుకోవచ్చు. ఒక నెక్ మాత్రమే, ముందు నెక్ మాత్రమే ఇలా చూసుకుంటాం. ఇలా ఖర్చుతో సహా కలిపి ఈ విధంగా చూసుకుంటాం. చూడండి, ఈ విధంగా. ఈ పొడవులో చూసుకుంటాం అనమాట. నెక్ మాత్రమే చూసుకుంటాం. తర్వాత ఇక్కడ మనకి చంక కింద, ఇప్పుడు ఇది చంక ఉంది కదండి, ఈ చంక కింద మనము 2.5 తీసేస్తాం. ఈ చంక కింద మనము ఇలా 2.5 తీసేసేసి పైన గీసుకుంటాం. అదే ఇప్పుడు ఈ మెడ వచ్చింది కదండి, ఇక్కడ మనం ఎంత తీసుకున్నామో అక్కడ నుంచి మనము 3.5 తీసేస్తాం. 3.5 నుంచి మనం ఇలా పైకి మళ్ళీ మార్క్ చేసుకుంటాం. ఈ విధంగా మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు దీన్ని పక్కకి జరిపేసేసేసి కింద భాగం చూసుకొని, కింద భాగం చూడండి, దీనికి నుంచి ఇక్కడ ఇలా కలుపుతాం. అంతే. ఇలా రౌండ్గా క్రాస్గా ఈ విధంగా కలుపుతాం. అర్థమైందా? చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ పెట్టి తీసుకున్నాను కాబట్టి కొంచెం హాఫ్ ఇంచు లోపలికి పెట్టి ఇలా రౌండ్ గీస్తున్నాను అనమాట. ఇక్కడ మళ్ళీ మనకు చంక లోతు కూడా కొంచెం అర ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అర ఇంచ్ తీసుకొని ఇది ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం కట్ చేస్తాము. ఇది క్రాస్ కటింగ్ అండి. చూసారా, అర్థమైందా మీకు? ఈ మూలకు తీసుకుంటే, ఈ మూలకు తీసుకొని ఈ విధంగా, ఇదో ఈ విధంగా రౌండ్ షేప్ చేసుకోవాలి. చూడండి, అర్థమైందా మీకు? చూసారా నేను ఏ విధంగా షేప్ చేశాను? ఇప్పుడు నేను కట్ చేయబోతున్నాను ముందు భాగానికి.
ఇది Cross Catting Blouse అండి. మీరు కూడా పేపర్ మీద బాగా నీట్గా ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసేసేసి మీరు క్లాత్ మీద కట్ చేయండి. ఈ విధంగా నెక్ రౌండ్ బ్లౌజ్ది వచ్చేస్తుంది అనమాట. కట్ చేసేటప్పుడు కూడా నీట్గా చక్కగా కట్ చేయాలండి. రౌండ్ క్లియర్గా క్లారిటీగా రావాలి. ఈ విధంగా చూడండి, అక్షరాలన్నీ క్రాస్ క్రాస్ దిగినాయి. ఈ విధంగా రౌండ్ వస్తుంది నెక్. అర్థమైందా? చూసారా? ఇది ముందు భాగం క్రాస్ కటింగ్ అండి. బ్లౌజు మొత్తం కొలతలు దీని మీదనే తీసుకుంటామండి. వెనక భాగము క్రాస్ కటింగ్ అయినా సాదా కటింగ్ అయినా స్ట్రేట్గానే వస్తుంది. ఇక్కడ నెక్ డిజైన్లు మనకు మారిపోతూ ఉంటాయి. మనకు స్లేట్ నెక్ కానీ రౌండ్ నెక్ కానీ ఇంకా వేరే ఇతర డిజైన్ నెక్లు కానీ మనం పెట్టుకోవచ్చు. సాదా కటింగ్ చేసేటప్పుడు ఇది సాదాగా వస్తాయి, ఇలా నిలువుగా నిటారుగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ క్రాస్ కటింగ్లో మనము ఇక్కడ క్రాస్గా పెట్టి ఇలా కట్ చేసుకున్నాం. చూడండి, ఈ విధంగా మనకి వెనక భాగం ముందు భాగం వచ్చేసింది. ఇదండి క్రాస్ కటింగ్. ఈరోజు వీడియోలో మీకు క్రాస్ కటింగ్ ప్రాక్టీస్ చేసే విధానం చూపించాను. అదేవిధంగా నేను ఇప్పుడు క్లాత్ మీద ఈ పేపర్ పెట్టేసేసి ఎలా గీసుకోవాలో నేను చూపిస్తాను. ఇది క్లాత్ అండి. ఇక్కడ చూస్తున్నారుగా, ఇక్కడ నేను హ్యాండ్ మార్కింగ్ చేస్తాను. ఈ పేపర్ తీసుకొని మనం బ్లౌజ్ పీస్ తోటి మొత్తం పేపర్ కట్ చేసుకున్నాం కదా, టోటల్గా బ్లౌజ్ పెట్టేసేసేసి కట్ చేసుకున్నాం. తర్వాత ఇదే పేపర్ పెట్టేసేసేసి ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాం ఈ విధంగా. చూసారుగా, ఈ విధంగా స్లేట్ నెక్ మార్క్ చేసుకున్నాను. సేమ్ పేపర్ ఎట్లా ఉందో మనకి డైరెక్ట్ కటింగ్ రాకపోతే ఇలా పేపర్ మీద కట్ చేసుకొని చక్కగా మన బ్లౌజ్ ఆది పెట్టుకొని చక్కగా నీట్గా కట్ చేసుకొని మనం తర్వాత ఈ పేపర్ పెట్టేసేసేసి మన లైనింగ్ బ్లౌజ్ మీద ఇలా మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది కూడా మనం క్రాస్గా పెట్టాలి. ఇలా క్రాస్గా పెట్టేసేసేసి ఇది ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారుగా? ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నప్పుడు ఇది కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ మనము చేతుల హ్యాండ్స్ మనం పొడవు పెట్టుకోవాలంటే పొడవు చూసుకోవాలి, పొట్టిగా పెట్టుకోవాలంటే పొట్టిగా చూసుకోవాలి. ఇప్పుడు నేను పొడవు హ్యాండ్స్ పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇక్కడ నేను ఇంతవరకు పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇది వచ్చేసేసి ఇక్కడ హ్యాండ్స్ మార్కింగ్ చేసుకుంటాం. చూసారా? ఇది మిడిల్ పార్ట్, ఇది ఇలా రౌండ్ వస్తుంది. ఇక్కడ వచ్చేసేసి ముందు భాగానికి క్రాస్ వస్తుంది. నేను చూడండి అందాజగా ఇలా గీసారనమాట. చూసారా? ఇది ఈ విధంగా కూడా గీస్తారు, ఈ విధంగా. ఇది వచ్చేసేసి హ్యాండ్స్, పొడవు హ్యాండ్స్. ఇక్కడ ఇలా షేప్ చూడండి, ఇక్కడ ఈ విధంగా చూసారా మీరు? ఇది స్లేట్ నెక్ అండి, ముందు క్రాస్, ఇక్కడ హ్యాండ్స్. ఇలా క్లాత్ మీద కూడా మీరు ఇలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు డైరెక్ట్ కటింగ్ రాకపోతే పేపర్ కూడా ఇలా పెట్టేసేసుకొని మనము పేపర్తో కట్ చేసుకొని ఇలా ఆది బ్లౌజ్ కట్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసి మనం కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్స్ కూడా నేను చూపిస్తాను ఒక పేపర్లో. ఇక్కడ హ్యాండ్స్ కూడా కట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా 4 మడతలు అనమాట ఈ పేపర్ని. ఇగో ఇది 2 మడతలు, ఈ 2 మడతలు, ఇంకో 2 మడతలు పెట్టేసేసేసి హ్యాండ్స్కి కట్ చేయాలి. ఇక్కడ మనము హెమ్మింగ్ కోసం వదిలిపెట్టాలి. ఇక్కడ వచ్చేసేసి నేను ఈ పేపర్ మందం పొడవు తీసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తున్నాను.
ఈ విధంగా మనం హ్యాండ్స్ కూడా కట్ చేసుకుంటాం. తర్వాత ముందు భాగానికి ఇలా క్రాస్ తీసుకుంటాం. ఇప్పుడు ఈ పేపర్ కూడా ఇక్కడ దీని మీద సెట్ చేస్తాం. చూడండి, మీ హ్యాండ్స్ కొలత పెట్టేసేసి మీరు కట్ చేసుకున్న తర్వాత చూసారుగా, ఈ విధంగా చూడండి. ఇక్కడ నేను హ్యాండ్స్ సెట్ చేశాను పేపర్ మీద కట్ చేసి. తర్వాత ఇక్కడ ముందు భాగము, ఇది వెనక భాగము. ఇలా క్రాస్ కటింగ్ మీరు రాకపోతే ఈ విధంగా సెట్ చేసి కట్ చేసుకోండి. కట్ చేసి మీరు కుట్టండి ఈ విధంగా.